ఇంకా ఆగకూడదు, షెఫాలీకి అర్థమైపోవాలి ఈరోజు లక్ తన వైపు ఉందని. నాకు తెలిసి అలానే ఆడుతుంది.
ఒక బౌండరీ రావాలి. 22 బాల్స్ అయింది బౌండరీ వచ్చి ఇప్పటికి. ఆ ప్రెషర్ కనబడుతుంది, లేదంటే స్ట్రైక్ రొటేట్ చేస్తూ ఉండాలి.
సిచ్యువేషన్ అలా మారుతూనే ఉంటుంది. చూసుకుంటే మాత్రం 50 ఓవర్ గేమ్.
Economy 4.99. Power ప్లేలో ఇంకా 2 ఓవర్లు రిమైనింగ్. ఇప్పటి వరకు అగేన్స్ట్ ఆస్ట్రేలియాలో ఈ వరల్డ్ కప్ లో ఎక్కువ స్కోర్ అంటే కనుక టీమిండియాకి 60 రన్స్ స్కోర్ చేశారు. సో అదే టాప్ స్కోర్ ఇది. బట్ ఆల్రెడీ ఇంకా ఇక్కడ చూసుకుంటే కనుక పవర్ ప్లేలో మనకి ఇంకా రిమైనింగ్ ఇక్కడ 11 బాల్స్ ఉన్నవి. ఇంకా ఫైనల్ కాబట్టి
For the bowlers. Seen a lot of turn, but Lava has bowled pretty quick today. On the stumps this time around.
ప్రపంచ కప్పును మన ఇండియాకి తీసుకురావాలని వాళ్ళు ఆకాంక్షించి ఈరోజు ప్రతి నియోజకవర్గంలో ఇలాంటి కార్యక్రమాలు చేయాలని ఆదేశించారు. సో ఇది మొట్టమొదట మహిళల పట్ల మన పార్టీ, కూటమి పార్టీకి ఉన్నటువంటి అభిమానాన్ని ఇది చాటుతుంది. ఈరోజు ప్రపంచ స్థాయిలో మహిళలు పోటీ పడుతున్నటువంటి సమయంలో chandrababu naidu గారు మహిళల పట్ల ఆయన ఒక అన్నగా ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నాడో మీ అందరికీ తెలుసు. మరి ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఆస్తి హక్కు ఇచ్చినా, chandrababu naidu గారు డ్వాక్రా సంఘాలు పెట్టినా, ఈరోజు సూపర్ 6.
లాస్ట్ ఓవర్ పవర్ ప్లేలో స్టెప్ అవుట్ అయ్యి ముందరకు వచ్చి గ్యాప్ లో ఆడే ప్రయత్నం. నార్మల్ గా షఫాలీ వర్మ మెచ్యూర్డ్ ఇన్నింగ్స్ ఆడుతుంది అనుకోవచ్చు. ఇక్కడ చూస్తే కనుక నార్మల్ గా తన స్ట్రైక్ రేట్ ఎక్కువ ఉంటది. తన స్ట్రైక్ రేట్ బెటర్ 116 ఉంది ఇప్పుడు కూడా. ఓ lucky edge and runs.
ధర్మప్రీత్ అండ్ బ్యాటర్ స్ట్రగుల్ అవుతారు పేస్ రానప్పుడు, మూమెంట్ ఉన్నప్పుడు.
దేశవ్యాప్తంగా కూడా 140 కోట్ల ప్రజానీకం ఉత్కంఠగా ఎదురు చూస్తున్నటువంటి మహిళా cricket world cup India versus South Africa
and అదే జరుగుతుంది. ఒక పెద్ద షాట్ వచ్చే అవకాశం, ఎందుకంటే ఇప్పుడు డాట్ బాల్స్ వస్తున్నాయి, కొంచెం స్ట్రగుల్ అవుతున్నారు.
finals తలపడబోతుంది.
అండ్ ఇది అపీల్ చేస్తారు. నేకెడ్ ఐస్ చూస్తే మాత్రం చాలా క్లోజ్ అనిపించింది, అందుకోసం స్ట్రైట్ అవే ఆ డిఆర్ఎస్ ఎంచుకున్నారు.
దేశవ్యాప్తంగా కూడా క్రికెట్ అభిమానులు వందల కోట్లు ఉన్నారు.
కొంచెం ఎక్కువ గోయింగ్ డౌన్ ఉండే. హర్మన్ప్రీత్ అప్పటికి రావడం, వికెట్ కీపర్ రీచాతో మాట్లాడడం, దాని తర్వాత రీచా కూడా చెప్పడం అనే ఒపీనియన్.
మరి ముఖ్యంగా మహిళలు అన్ని రంగాల్లో రాణించాలి. అదే దృష్టితో కూటమి ప్రభుత్వం chandrababu గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా 175 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ, కూటమి, భారతీయ జనతా పార్టీ మూడు రాజకీయ పార్టీల తరఫున ఏదైతే ఇవాళ వరల్డ్ కప్ ఫైనల్ జరుగుతుందో మహిళలకి చైతన్యవంతపరిచే విధంగా వీరు ఈరోజు ఇండియా టీం ఆడే, మహిళా క్రికెట్ టీం ఆడే ఆ ఖ్యాతి, ఆ స్ఫూర్తిని ప్రజలు అందరూ కూడా తీసుకోవాలి.
బట్ రిజల్ట్ చూస్తే ఏంటంటే డిఆర్ఎస్ పోయింది. అంటే ఎక్స్ప్లెయిన్ చేసింది కోచ్ బ్యాట్ రాలేదు. లాస్ట్ బాల్ కి ఒక సింగిల్ వస్తుంది. 3 overs of cricket. Rajitha
మరి ముఖ్యంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, ఎవరైతే యువత ఉన్నారో వాళ్ళు అన్ని రంగాల్లో రాణించే విధంగా ప్రోత్సహించాలి. ఆ విధంగా మనందరూ ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి సౌజన్యంతో తెనాలిలో కూడా రామకృష్ణ కవి కళాక్షేత్రంలో ప్రజలందరికీ అందుబాటులో ఉండేగా అన్ని ఛానల్స్ లో కూడా లింక్ ఇవ్వడం, అదేవిధంగా ఇక్కడ ఓపెన్ గా ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా స్క్రీన్ ద్వారా ఈ యొక్క ఏర్పాటు చేసి వాళ్ళని ప్రోత్సహించే కార్యక్రమం చేసినందుకు మరి ముఖ్యంగా ముందుగా chandrababu naidu గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Kranti second over వేయడానికి రెడీగా.
ఈ రోజు యువత కూడా అన్ని రంగాల్లో ఉన్నారు, విద్యారంగంలో ఉన్నారు మహిళలు.
స్టెప్ అవుట్ అయ్యి పెద్ద షాట్ ఆడే ప్రయత్నం చేసింది.
ఇవాళ స్పేస్ లో వెళ్ళిన చరిత్ర కూడా మహిళలకు ఉంది.
సైడ్ పార్ట్ తగిలింది బ్యాట్ కి.
ఒక క్రికెట్ రంగం అని కాదు, హాకీ రంగం కాదు, షటిల్ రంగం కాదు, విద్యాపరంగా, రాజకీయ పరంగా, వ్యవసాయ పరంగా, ఉద్యోగ పరంగా, పారిశ్రామిక పరంగా కూడా మహిళలు పురుషులతో ఎక్కడ తక్కువ కాకూడదనే సదుద్దేశంతో ప్రభుత్వాలు పనిచేస్తాయని, ఆ విధంగా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈరోజు chandrababu naidu గారు తీసుకున్న ఈ నిర్ణయం మహిళలందరికీ ప్రోత్సాహకంగా ఉండాలి.
ఎవరు అదే అనుకున్నారు, రన్స్ రావట్లేదు, బౌండరీస్ రావట్లేదు కాబట్టి ట్రై చేస్తారు, వికెటా లేకపోతే రన్సా అన్నట్టుగా. Power play 1 to 10 overs circle women క్రికెట్లో 25 యార్డ్స్ ఉంటుంది, క్రికెట్లో మాత్రమే అనుమతిస్తారు. సర్కిల్ బయటకు వేయడం ఫస్ట్ పవర్ ప్లేలో
ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్న మహిళా యువత అందరూ కూడా వీళ్ళు స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తులో మీరు కూడా ఆ స్థాయికి మీరుండే రంగాల్లో ఉన్నత స్థాయికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు మనందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా కూడా 140 కోట్ల ప్రజానీకం కూడా ఈ రోజు మన భారతదేశ టీం ఈ వరల్డ్ కప్ ను తీసుకొచ్చే విధంగా ఆ శక్తియుక్తులు వాళ్ళకి భగవంతుడు ప్రసాదించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
స్ట్రాంగ్ జోన్ అది. గ్యాప్లో లేదు అక్కడ ఫీల్డర్ డీప్ లో. మంచి ఓవర్. క్లీన్ సెటప్ వీళ్ళు తగ్గట్టుగా బౌలింగ్ చేస్తున్నారు. బ్రిట్స్ మాత్రమే ఏదైనా ప్రయత్నం చేస్తున్నారు ఎక్స్ట్రాగా. బ్రిట్స్ కి క్రీజ్ లోపల నిల్చొని ఆడడం అంత ఇష్టం లేదు. అందుకోసం మొమెంటం కోసం స్టెప్ అవుట్ అటాక్ చేస్తుంది లాస్ట్.